ప్రతి ఒక్క పట్టభద్రుడు ఆలపాటి రాజా తమ మొదటి ప్రధాన ఓటు ఇచ్చి అఖండ మెజారిటీతో గెలిపించాలి. న్యూ చిట్యాల మాజీ సర్పంచ్ హనుమంతరావు నాయక్, today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ బెల్లంకొండ మండలం new Chityala R and R centre నందు మంగళవారం ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కోరుతూ ప్రచార కరపత్రాలను ఓటర్లకు పంచారు. పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ ఆదేశాల మేరకు న్యూ చిట్యాల మాజీ సర్పంచి నూన్సావత్ హనుమంతరావు నాయక్ ప్రతి పట్టభద్రుడు తమ మొదటి ప్రాధాన్యత ఓటును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన తన గ్రామ పంచాయతీ పరిధిలో గల ప్రతి పట్టభద్రులను స్వయంగా కలిసి కరపత్రాలు పంపిణీ చేసి పట్టభద్రుల మద్దతును కోరారు. ఈ కార్యక్రమంలో హనుమంతరావు నాయక్తో పాటు స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.